అందరికీ నమస్కారం. నేను మీ రామిల్ల కిరణ్. కాటారం గ్రామ పంచాయతీలో చూస్తే పడకేసిన పారిశుద్ధ్యం. మరి మొన్నటిదాకా వర్షాలు పడడం వల్ల ఎక్కడికక్కడ పిచ్చి మొక్కలు కానీ, నాళిల్లో నీళ్లు కానీ, మురుకు నీళ్లు కానీ నిల్వ ఉండడం వల్ల ఈ గ్రామ పంచాయతీ పరిధిలో విషజ్వరాలతో పిల్లలు పెద్దలు ఇబ్బంది పడుతున్నారు. మరి దోమల బెడద ఎక్కువైపోయి ప్రజలు ఆసుపత్రుల పాలైనా గాని శ్రీధర్ బాబు గారి సొంత మండలంకు చెందిన కాటారం గ్రామ పంచాయతీలో మంత్రి గారి పని చూస్తే మాత్రం శూన్యంగానే ఉన్నదన్నది కనబడుతున్నది. మరి ఈ రోజు చూసుకున్నట్టయితే ప్రతి వాడకు పోయినా పద్నాలుగు వాడలు ఉంటాయి ఈ గ్రామ పంచాయతీలో. ప్రతి వాడకెళ్ళి చూస్తే ప్రతి వాడలో ఎక్కడికక్కడ చెత్త అనేది పేరుకపోయే ఉన్నది. అక్కడ పందులు స్వైర విహారం చేస్తున్నాయి. పద్నాలుగు వాడలలో ఒక్క వాడను కూడా గొప్పగా చెప్పుకోవడానికి ఏమీ లేదు. మరి దీనికి సంబంధించి కనీసం గ్రామ పంచాయతీ అధికారులు గాని స్పెషల్ అధికారి గాని స్పందించకపోవడం దారుణం. మరి కార్యదర్శి గారు ఏం చేస్తున్నారని అడుగుతున్నాం. అదేవిధంగా సంవత్సరం నర నుండి గ్రామ పాలన లేక, గ్రామ పంచాయతీల్లో సర్పంచులు లేక, వార్డు మెంబర్ లేక ఈ పారిశుద్ధ్యం అనేది వెనుకబడిపోతున్నది. అధికారులు ఫోటోల కోసం మాత్రం మెయిన్ రోడ్డును నీట్ గా ఊడవడం జరుగుతుంది. మెయిన్ రోడ్డును శుభ్రం చేసి మేము గ్రామ పంచాయతీ అంతా పరిశుభ్రంగా ఉన్నదని చెప్పేసి వాళ్ళు ఫోటోలు కలెక్టర్ గారికి పెడుతున్నారు. మరి క్షేత్రస్థాయిలో చూస్తే కనీసం ఒక మొక్కను కూడా తీసి పక్కకేసిన పరిస్థితి లేదు. సంవత్సరం నర నుండి ఇక్కడ చూసుకుంటానైతే నెలకు రెండు మూడు సార్లు బ్లీచింగ్ పౌడర్ అనేది వాడళ్లలో మురికి మురుకు నీళ్లు నిలువుండే ప్రదేశాల్లో వేయాలి. కానీ సంవత్సర కాలం నుండి ఇప్పటి వరకు కనీసం కనీసం ఒక చెంచాడు బ్లీచింగ్ పౌడర్ వేయలేని పరిస్థితిలో ప్రభుత్వంలో మరి ఏదైతే ఫాగ్ మిషన్లు ఇచ్చి వాడవాడకి దోమలకు రాకుండా దోమల బెడద ఉండకుండా ఫాగింగ్ అనేది చేసిండ్రు. మరి ఈ ప్రభుత్వం ఆ ఫాగింగ్ మిషన్లు ఉన్నాయా లేవా అనే చెప్పే పరిస్థితులలో లేరు. మరి అవి తీసుకుపోయి మరి ఇక్కడ నమ్మిర్రా అన్న ఆ అనుమానం వస్తున్నది. అదే విధంగా ఈ కాటారం గ్రామ పంచాయతీకి చెందిన కాంగ్రెస్ నాయకులు మరి కనీసం వాళ్ళ సారుకు చెప్పే సోయలేరా అని అడుగుతున్నాం. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ స్థాయిలు పెరిగినాయి తప్ప, కాటారం గ్రామ పంచాయతీ చెందిన కాంగ్రెస్ పార్టీల స్థాయిలు పెరిగినాయి తప్ప ప్రజల పరిస్థితులు ఏం మారలేదన్న విషయాన్ని మేము గుర్తు చేస్తున్నాం. కనీసం కనీసం ఓట్లు వస్తాయి అన్న భయమన్ నుండి ఆ రకంగానైనా ఈ ప్రజలకేమన్నా మేలు చేసి ఈ పారిశుద్ధ్యం పైన దృష్టి పెట్టాలంటే ప్రజల ఆరోగ్యం పట్ల ఈ ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉన్నదో అర్థం చేసుకోవాలి.
మనం ఈరోజు చూసుకుంటే దళిత వాడలను చూస్తున్నైతే ఇంకా నిజంగా దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నాయి. అక్కడ ఆ దళితుల వాళ్ళు కాటారం కాటారంకు సంబంధించిన దళిత వాడలు గాని గారెపల్లికి సంబంధించిన దళిత వాడలను చూస్తే వాళ్ళు ఈ కాలంలో కూడా రెండు వేల ఇరవై ఐదులో కూడా దౌర్భాగ్య పరిస్థితులలో ఉన్నారనడానికి నిదర్శనం. ఎందుకంటే వాళ్ళ ఇంటి చుట్టూ పందులు, ఆ మురుకు నీళ్ళ మురుకు కాలువల చుట్టూ పందులు స్వైర విహారం చేస్తే అవిటిని కట్టడి చేసే ప్రయత్నం కూడా చేస్తలేరు. అదేవిధంగా కోతుల బెడద, నిజంగా చెప్పాలంటే గ్రామ పంచాయతీ పరిధిలో కోతుల బెడద ఎంత ఘోరంగా ఉన్నదంటే మనుషుల కన్నా ఎక్కువ ఈ కాటారం గ్రామ పంచాయతీలో కోతులే కనబడుతున్నాయి. మరి కనీసం అవిటిని కూడా పట్టే పరిస్థితి లేదు. మొన్నటికి మొన్న మా ఎర్రగుంట ఎర్రగుంటపల్లె గ్రామానికి ప్రాంతానికి చెందిన వ్యక్తి మీద కోతులు దాడి చేస్తే పాపమైన చేతికి ఫ్రాక్చర్ అయ్యే పరిస్థితి ఏర్పడ్డది. అయినా గాని అధికారుల కళ్ళు అనేది తెలియ కళ్ళు తెరవడం లేదు. కనీసం వాళ్ళ ప్రజల ఆరోగ్యాన్ని గురించి పట్టించుకోలేని పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా మంత్రి శ్రీధర్ బాబు గారు స్పందించి నీ సొంత మండలమైన మెయిన్ కాటారం సబ్ డివిజన్ గుండెకాయ అయిన కాటారం గ్రామ పంచాయతీలో కనీసం పారిశుద్ధ్య పనులకైనా నిధులు కేటాయించి ఇక్కడ ఉన్న ప్రజల ఆరోగ్యాల మీద మీరు చిత్తశుద్ధి నిరూపించుకోవాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
మన పని మనం చేసుకుంటా పోతాం. పోతే.